Journalist TV news కి స్వాగతం. జిల్లాలో అనుమతులు ఉన్న పాఠశాలలు ఎన్ని, అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న ప్రైవేట్ పాఠశాలలు ఎన్ని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రైవేట్ పాఠశాల అనుమతులు ఇచ్చారా, మాయలతో ఏం మార్చారనే కోణంలో Journalist TV CEO Mareddy Nagender Reddy సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేశారు. ఘనత వహించిన జిల్లా విద్యాశాఖ కార్యాలయం తమ దగ్గర సమాచారం లేదని చెబుతూనే మండల విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆయా మండలాల్లో ఉన్న అనుమతి పొందిన పాఠశాలలు, అనుమతి పొందని పాఠశాల వివరాలు ఇవ్వాలని కోరడం ఆ శాఖ పనితీరుకు దర్పణం పడుతుంది. జిల్లా స్థాయి అధికారి వద్ద సమగ్ర సమాచారం లేదంటే ఇక నిబంధనను గాలికి వదిలేశారని అర్థమవుతుంది. ప్రతి ఏటా ప్రైవేట్ పాఠశాలల్ని తనిఖీలు నిర్వహించి అనుమతులను జారీ చేయాలి. కానీ మామూలు మత్తులో జోగుతున్న సదరు విద్యాశాఖ నిబంధన తోసి రాజంటూ వ్యవహరిస్తున్నారు. జిల్లా బాస్ పర్యవేక్షణ కొరవడంతో విద్యాశాఖ ఆడిందే ఆట పాడిందే పాటగా కొనసాగుతుంది. క్షేత్రస్థాయిలో పాఠశాల పనితీరును పట్టించుకోవడం ఆ శాఖ అధికారులు ఎప్పుడూ మర్చిపోయినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిల్లా కలెక్టర్ ఎవరు ఉన్నా విద్యాశాఖను సరిగా పట్టించుకోకపోవడంతో ఆ శాఖలో కొందరు అధికారులు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఘనత వహించిన జిల్లా విద్యాశాఖ పనితీరుపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
విద్యాశాఖ అంటే పిల్లలకు చదువు చెప్పే ఒక సంస్కారవంతమైన వ్యవస్థ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యవస్థ. కానీ తాజాగా ఖమ్మం జిల్లాలో కరడుగట్టిన మన ఏదైతే విద్యాశాఖ అధికారులు ఆర్టీఐ యాక్ట్ కింద నేను పెట్టిన వాటికి ఒక సమాచారాన్ని నాకు పంపించారు. ఈ నెల 3వ తేదీన విద్యాశాఖ అధికారి ఖమ్మం డిఈఓ సోమశేఖర్ శర్మ గారిని అటాచ్ చేస్తూ ఆర్టీఐ యాక్ట్ కింద ఒక దరఖాస్తు చేశాను. ఆ దరఖాస్తు సమాచారం ఏంటంటే, సారాంశం, ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రైవేటు విద్యా సంస్థలు ఎన్ని, వాటికి ఎప్పుడు అనుమతి ఇచ్చారు, నియమ నిబంధనల ప్రకారం అనుమతులు ఇచ్చారా లేదా అనేది పూర్తి వివరాలు నాకు అందించగలరు. సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం అని నేను దరఖాస్తు చేసింది ఆగస్టు 3వ తేదీన. కానీ ఆగస్టు 17వ తేదీన నాకు ఉత్తరం పంపించారు. చాలా తెలివిగల ఉత్తరం. ఎందుకంటే ఈ తెలివిగల ఉత్తరంలో ఏముందంటే, సమస్త మండల విద్యాశాఖ అధికారులు అంటే ఎంఈఓలకు లెటర్ పంపిస్తూ, సదరు Journalist TV CEO Nagender Reddy మనల్ని సమాచారం అడిగారు, జిల్లాలో ఉన్న ప్రైవేటు విద్యా సంస్థల వివరాలు, వాటి నియమ నిబంధనలు, అనుమతుల విషయంలో దరఖాస్తు చేసినందున ప్రతి ఒక్క మండల విద్యాశాఖ అధికారి సంబంధిత Journalist TV CEO Mareddy Nagender రెడ్డికి సమాచారం ఇస్తూనే మరొక ప్రతిని DEO కార్యాలయానికి అందజేయగలరు. అంటే ఇది ఎవరి చెవిలో పూలు పెట్టడానికి అనేది నేను DEO Somasekhar శర్మను అడుగుతున్నా. ఎందుకంటే రిటైర్మెంట్కి ఇంకొక 2 సంవత్సరాల సమయం ఉంది, అయినా కూడా ఇన్ని సంవత్సరాలు మీ అనుభవం ఈ ఆర్టీ యాక్ట్ ద్వారా తేటతెల్లమైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆర్టీ యాక్ట్ అనేది మీ దగ్గర ఉన్న సమాచారాన్ని నెల రోజుల్లో సంబంధిత వ్యక్తికి అందించాలనేది సమాచార హక్కు చట్టం 2005లో వచ్చిన యాక్ట్. ఆ యాక్ట్ ప్రకారం ఆగస్టు 3వ తేదీన నేను సమాచారం కోసం మీకు దరఖాస్తు చేస్తే సెప్టెంబర్ 3వ తేదీ వరకు మీరు ఆ దరఖాస్తు సమాచారం ఇవ్వాలి. కానీ జిల్లాలో ఉన్న 24 మండలాల ఎంఈఓలకు లెటర్లు పెట్టి మీ దగ్గరే ఇన్ఫర్మేషన్ లేనప్పుడు మండల విద్యాశాఖ అధికారుల దగ్గర ఎందుకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది? వాస్తవంగా అది DEO ఆఫీసా కాదా అనేది నాకు ఇప్పుడు కొత్తగా ఈ సమాచార చట్టం ఇచ్చిన సమాచారం ఆధారంగా నాకు కొంచెం అనుమానం ఉంది. ఎందుకంటే దీంట్లో ప్రతి ఎంఈఓకి లెటర్ పంపిస్తూ సంబంధిత వ్యక్తి సమాచారం ఇవ్వాలని చెప్పారు. అంటే జిల్లా స్థాయి బాస్ అయ్యి మీ దగ్గర సమాచారం లేదా మీ సమాచారాన్ని ఇంకొక 6 నెలల్లో సంవత్సరము ప్రొలాంగ్ చేసుకొని మీ రిటైర్మెంట్ వరకు టైంపాస్ చేస్తే ఓ పని అయిపోతుందని చెప్పి ఆలోచన. అంటే ఒక జిల్లా స్థాయి అధికారి అటు కలెక్టర్ నుంచి మొదలుకొని ఏ శాఖ అధికారికైనా ఆ జిల్లాలో పనిచేస్తున్న ప్రతి కార్యాలయం సంబంధించిన సమాచారం అందుబాటులో ఉంటుంది. ప్రతి దరఖాస్తు DEO కార్యాలయంలో అప్లై చేస్తారు. ఒక స్కూల్ అనుమతి కావాలంటే మండల విద్యాశాఖ అధికారి దగ్గర దరఖాస్తు చేసుకుని అక్కడి నుంచి DEO office వరకు దరఖాస్తు చేసుకుని సెక్షన్ వారీగా ఎంఈఓ వారి కావచ్చు, డిప్యూటీ DEOనో DEOనో ఇదంతా సెక్షన్లలో ఆ దరఖాస్తులు పరిశీలించి క్షేత్రస్థాయిలో పరిశీలించి మీరు సమర్పించిన రికార్డు సక్రమంగా ఉన్నాయా లేవా అని చెప్పి వెరిఫై చేసినట్టే మీ పాఠశాలకు అనుమతిస్తారు. అది వాస్తవ అంశం. కానీ DEO కార్యాలయంలో జిల్లాలో ఉన్న ప్రైవేటు విద్యా సంస్థల వివరాలు లేవు అంటే ఎవరి చెవిలో పూలు పెట్టడానికి DEO Somasekhar Sharma గారు, ఇది మేము మాకు అవగాహన తక్కువ ఉండటం వల్ల మిమ్మల్ని అడుగుతున్నాము. ఎవరి చెవిలో పూలు పెట్టడానికి ఇటువంటి ఆర్టీ యాక్ట్ కింద ఇలా టైంపాస్ లెటర్లు పంపించి ప్రొలాంగ్ చేస్తారు?
డిఈఓ కార్యాలయం అంటే జిల్లాలో ఉన్న ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉండాలి, అది మీ బాధ్యత. కానీ అడగగానే ఇవ్వకుండా టైంపాస్ చేయడం కోసం ఎంఈఓలకు మీరు లెటర్ రాసి మీరు జిల్లా కేంద్రంలో ఉండి ఈ లెటర్ పంపించడానికే 13 రోజుల సమయం తీసుకున్నది. ఇంకా మండలాలకు ఆ లెటర్ పోయి మండల ఎంఈఓలు దీన్ని స్పందించి వాళ్ళంతా వెరిఫై చేసి వాళ్ళందరూ మళ్ళీ టైంపాస్ చేసి వాళ్ళు ఏం చేస్తారు, ఏదైతే ఎంఈఓలు ఎంఆర్పీలకో లేకపోతే ఇంకెవరికో వాళ్ళకి అటాచ్ చేస్తూ, బాబు మీ మండల కేంద్రంలో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయైనా ఒకసారి వివరాలు ఇవ్వండి, లేదా మీ పలానా ఊర్లో ఏమున్నాయి అంటే ఒక్కొక్క మండలంలో ఒక 2 నుంచి 3 మేజర్ గ్రామ పంచాయతీలు ఉంటాయి. ప్రతి మండలంలో మండల కేంద్రంలో ఒక 5-6 ఓ 10 స్కూళ్ళ వరకు ఉంటాయి. గ్రామాలలో లెక్కేస్తే ఒక్కొక్క మండలానికి ఒక 15 నుంచి 20 ప్రైవేట్ పాఠశాలలు కొనసాగుతున్నాయి. ఇవన్నీ వెరిఫై చేసి ఈ సమాచారం అంతా నా దగ్గరికి వచ్చేటప్పుడు మీరు రిటైర్మెంట్ కూడా అవ్వడానికి అవకాశం ఉంది. కానీ ఇంత లోపభూయిష్టమైన ఇంత అవగాహన రాహిత్యంతో ఆర్టీఐ యాక్ట్ కింద ఎలా సమాచారం ఇస్తారనేది నేను మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న. కేవలం కంటి తుడుపు చర్యగా చెవిలో పువ్వు పెట్టడానికి, టైంపాస్ చేయడానికి తప్ప మీరు దేనికి లేరు అనేది మాత్రం ఈ లెటర్ ద్వారా అర్థమవుతుంది. కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ గారు, మీరు గత వారం 10 రోజులు కూడా అధికారుల వ్యవహార శైలి మీద దృష్టి పెట్టిన నేపథ్యంలో డిఈఓ సోమశేఖర్ శర్మ గారు కార్యాలయం నుంచి వచ్చిన ఈ దరఖాస్తులో అసలు నిజమెంత, అబద్ధమెంత, డిఈఓ కార్యాలయంలో ప్రైవేటు పాఠశాలల చిట్టా ఉంటుందా ఉండదా, అది ఒక అనుమానం. ఆ విషయంలో క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత డిఈఓ గారికి ఉంది. డిఈఓతో పాటు కలెక్టర్ గారి దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళదలుచుకున్నాం. దాంతోపాటుగా మీరు ఇచ్చిన లోపభూయిష్టమైన ప్రైవేట్ స్కూళ్ళ అనుమతులు చాలా ఉన్నాయి, కళ్ళకు కనపడుతున్నాయి. ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నాయి, చుట్టుపక్కల మండలాల్లో ఉన్నాయి. ఎక్కడ ఏది కూడా నియమ నిబంధనల ప్రకారం నిర్వహించకుండానే మీరు డబ్బులు తీసుకొని రెన్యువల్ చేసుకుంటూ పోతున్నారు. కానీ ఒక పాఠశాల నిర్మాణం నిర్వహణ అనేది కొన్ని నిబంధనల ప్రకారం కొనసాగాల్సి ఉన్నా అవన్నీ పక్కకు పెట్టి కేవలం డబ్బులతోటి ఒక 50,000, లక్ష, 2 లక్షలు తాయిలాలు ఇస్తే మీరు ప్రైవేటు పాఠశాలకు అనుమతిస్తున్నారో లేదా, లేదు ఒకవేళ ఇవ్వలేదు, లేదా దొంగతనంగా మేమైనా చాటుమాటుగా ప్రైవేట్ స్కూల్ రన్ చేస్తున్నామా, ప్రైవేట్ స్కూల్ రన్ చేస్తున్నప్పుడు మీరు ఎందుకు వాటి మీద సీజ్ చేయట్లేదు, ఎందుకు వాటి మీద చర్యలు తీసుకోవట్లేదు, వీటికి కూడా సమాధానం లేదు. కేవలం కార్యాలయానికి వచ్చామా, 4 ఫైళ్ళు చూసామా, ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయా లేవా, ఆ నిధులు నీళ్ళలో ఎలా ఖర్చు పెట్టాలి, దానిలో మనం మళ్ళీ ఎలా పిండుకోవాలి, ఈ ఆలోచనలు తప్ప మీరు డిఈఓగా ఎందుకు ప్రైవేటు పాఠశాలల లిస్టు మాకు ఇవ్వలేకపోతున్నారు? మళ్ళీ ఎంఈఓలకు అటాచ్ చేస్తూ ఎంఈఓల దగ్గర నుంచి అంటే ప్రతి మండలం నుంచి నాకు వచ్చే లెటర్లన్నీ నేను ఏరుకొని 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 అవన్నీ సెట్ చేసుకొని అసలు ఉన్నాయా లేవా వెరిఫై చేసుకొని ఇవన్నీ చేయడానికి నాకు ఎన్ని నెలలు టైం పడుతుంది. మీరు బాధ్యత గల అధికారి, లక్షల రూపాయలు జీతం తీసుకొని ఉద్యోగం నిర్వహిస్తున్న మీ దగ్గరే సమాచారం లేకపోతే ఇంకా మాలాంటి వాళ్ళ దగ్గర ఇటువంటి సమాచారాన్ని ఏ రకంగా క్రోడీకరించుకోవాలి? అసలు DEO కార్యాలయం పనిచేస్తా పని చేయట్లేదా, లేదా టైంపాస్ పాఠాలు లేక టైంపాస్ చేసుకుని ఉదయం వచ్చామా, సంతకం పెట్టామా, ఇన్వర్డ్ అవుట్వర్డ్ ఇచ్చామా, సాయంత్రం వెళ్ళిపోయామా, అంతే తప్ప మీరు DEOగా బాధ్యతలు స్వీకరించిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్ని ప్రైవేటు పాఠశాలలు తనిఖీ చేశారు, ఎన్ని నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న పాఠశాలలు సీజ్ చేశారు, అట్లీస్ట్ వీటికైనా సమాధానం చెప్పండి. కేవలం చెవిలో పువ్వు పెట్టడానికి తప్ప ఇటువంటి దరఖాస్తులు టైంపాస్ తప్ప ఇది RTI act చట్టం ప్రకారం మీరు చేసిన వ్యవహారం తప్పు. DEOగా మీ బాధ్యత, మీరు MEO దగ్గర సమాచారం తెచ్చుకొని ఆ సమాచారాన్ని మాకు ఇవ్వాల్సిన అంటే కేంద్ర ప్రభుత్వం నుంచో రాష్ట్ర ప్రభుత్వం నుంచో నిధులు రాగానే ఉదయం 10 గంటల బ్యాంక్ అకౌంట్లో పడగానే సాయంత్రం 5 కాగానే ఎక్కడికక్కడికి సర్దుబాటు మాత్రం చేయడానికి సమాచారం ఉంటుంది. కానీ జిల్లాలో ఉన్న ప్రైవేటు పాఠశాలల లిస్ట్ అడిగితే మాత్రం మీ దగ్గర సమాచారం ఉండదు. సంబంధిత మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్లకు మీరు ఇలా లెటర్లు పంపించి టైంపాస్ చేస్తారు. ఇదేం పద్ధతి DEO గారు? ఏదన్నా మీ అనుభవం అనేది ఇటువంటి చిల్లర వేషాలకు కరెక్ట్ పద్ధతి కాదు, ఇది సరైన పద్ధతి కాదు. ఈ విషయాలలో నేను అవుట్రైట్గా పోరాటానికి సిద్ధంగా ఉన్నా. మళ్ళొక్కసారి మీరు చేసిన తప్పిదాన్ని మీతోటే సర్దిద్దేందుకు ప్రయత్నం చేస్తా, లేదా అవసరమైతే డైరెక్ట్ కలెక్టర్కి ఈ లెటర్ పెట్టి ఇది DEO చేసిన పని, ఇది కరెక్టా కాదా, నిజంగానే DEO కార్యాలయంలో ఏ సమాచారం ఇచ్చినా, మీరు ఒకవేళ కలెక్టర్ హోదాలో మీరు ఏ సమాచారం ఇచ్చినా ఇలానే మండల అధికారులకు సమాచారం ఇవ్వమని చెప్పి ఇలా లెటర్ పెడతారా అనేది కూడా రూఢి కావాల్సిన అవసరం ఉంది. ఇది తప్పు. ఒక చదువు చెప్పి చదువు 10 మందికి జ్ఞానం పెంచాల్సిన మీరు ఇట్లా అజ్ఞానంగా ఇలా లెటర్లు పంపి చేతులు దులుపుకోవడం అనేది సరైన పద్ధతి కాదని Journalist TV మరోసారి స్పష్టం చేస్తుంది.